Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని, అనుదినము ఆయన చిత్తములో ఆయన కృపలో ఆయన్ను బట్టి జీవిస్తున్నట్టు మనము ఆ తండ్రి మన పట్ల ప్రేమ చూపిస్తున్నందుకు కలువరి ప్రేమ నుంచి అనుదినము నూతనమైన వాగ్దానముతో ఇష్టపూర్వకంగా మనసు ఇప్పి వాగ్దానములను చూస్తూ హృదయములో ఆయన ఆలోచనలు కలిగి ఆయన ప్రేమ కలిగి ఎవరైతే కలువరి ప్రేమలో మీరందరూ కూడా ఉదయాన ఆయన నామమును ఆయన చిత్తాన్ని ఆయన కృపలో నడుచుచున్న బిడ్డలుగా ఉంటూ వాగ్దానము చూస్తున్నప్పుడు మీ హృదయములో ఒక సంతోషము, ఒక ఆనందము ఆ తండ్రి ఇయ్యాలని నేను అడుగుచున్నాను. కలువరి ప్రేమకు ఈరోజు మన ప్రభువు ఇచ్చుచున్నట్టి కృపను బట్టి పిల్లలను ఆశీర్వదించి తన రెక్కల కింద కోడి పిల్లలు ఏ విధంగా అయితే మరి ఉంచుకుంటుందో అంతకంటే ఎక్కువగా మన తండ్రి ఉంచుకోవాలని ఈరోజు వాగ్దానంతో మనతో మాట్లాడుచున్న ప్రభును బట్టి ఈరోజు మన తండ్రి మనకిచ్చినటి వాగ్దానము మత్తయి సువార్త 23 అధ్యాయము 37వ వచనం. కోడి తన పిల్లలను రెక్కల కింద ఎలాగూ చేర్చుకొనెనో అలాగే నేనును నీ పిల్లలను ఎన్నో మార్లు చేర్చుకోవాలని ఉంటిని, కానీ మీరు వల్లకపోయిరి. దేవునికి స్తోత్రం. ప్రభు ఎన్నోసార్లు కోడి తన రెక్కల కింద తన పిల్లలను చేర్చుకున్నట్టుగా నేను కూడా నిన్నును నీ పిల్లలను నా రెక్కల కింద చేర్చుకోవాలని నేను ఎన్నోసార్లు ప్రయత్నిస్తున్నా కూడా మీరు నా చేతికి దొరకపోతిరి, వల్లకపోతిరి అని ప్రభు అంటున్నాడు. మరి అయితే ఈరోజు ఎవరైతే కుటుంబం అయితే ఆయన చేతికి దొరకకుండా ఆయన కుడి చేయి చాపుచుండగా కుడి చేయికి దొరకకుండా దూర దూరంగా పారిపోచున్న కుమార్తె కుమారులారా, ఆయన అంటున్నాడు, కోడి తన రెక్కల కింద తన పిల్లలను దాచుకున్నట్టుగా నేను కూడా నిన్ను నీ పిల్లలను దాచుకోవాలని చేర్చుకోవాలని ఒక ఆశతో చూచుచున్నాను. ఇంకా మీకు సమయం ఇచ్చుచున్నాను. సమయం పోగొట్టుకోకుండా సమయం ఉన్నప్పుడే సజీవం చేసుకోమన్నాడు. దేవుడు అంటున్నాడు కదా, జీవము గల దేవునితో ఎవరైతే సజీవు లెక్కలో ఉంటారో వారే బ్రతికిన వారు, మృతులైనటి వారు దేవుణ్ణి సజీవ లెక్కలో చేర్చుకోలేరు. కాబట్టి ఈరోజు నువ్వు జీవిస్తున్నావంటే, బ్రతుకుచున్నావంటే, కోడి జీవిస్తుంది కాబట్టే, బ్రతుకుచున్న కాబట్టే పైన గద్ద ఆడగానే ఆ పిల్లలకు అపాయం జరగకుండా తన రెక్కలు ఎత్తినప్పుడు తన పిల్లలు తన కిందికి వచ్చున్నారు. ఈరోజు అనేకమైన శత్రువులతో మనము ఈ లోకములో చెలరేగుచున్నట్టు దేశములో బ్రతుకుచుండగా, ప్రపంచంలో ఉంటుండగా, అనేకమైన దుష్టాత్మలు ఆకాశం నుంచి దిగవచ్చుచుండగా, భూలోకంలోని దుష్టాత్మలు శక్తిపరులుగా తిరుగుచుండగా, వాటిలో నుంచి నీ దేవుడు అంటున్నా, ఎన్నోసార్లు నిన్ను నేను నా సన్నిధికి తీర్చుకోవాలని, నా రెక్కల కింద దాచుకొని నా వెదలపైన ఏర్చుకోవాలని ఆలోచన కలిగిన యేసయ్యే ఈరోజు నీకు నాకుతో మాట్లాడుచున్న మాట లేదంటే ఆయన దగ్గరకు మనల్ని పిలుచున్నాడు. ఎన్నోసార్లు, ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, ఎన్నో అంటే దానికి లెక్కే లేదండి. ప్రేమైన సహోదరి సహోదరులారా, మనం ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని అవమానాలు దేవునికి మనము ఇచ్చినా చూచుచున్న దేవుడు అంటున్నాడు, నేనన్నీ క్షమించి నిన్ను దగ్గరికి తెచ్చుకోవాలని అనుకుంటున్నాను, కానీ అయితే మీరు దిగజారిపోవటం వలన అయినా నిన్ను నేను క్షమిస్తున్నాను, అయినా నువ్వు నా పరలోక రాజ్యానికి వారసస్తులు కావాలని నువ్వు నీ పిల్లలు, నువ్వే కాదు, నువ్వు నీ పిల్లలు, దేవుడి చిత్తం అది. కాబట్టి ప్రభు అంటున్నాడు, అందుకే ఆయన అంటున్నాడు మరి ఒక మాట, ఎందుకనగా అదే మరి అధ్యాయంలోనే ప్రభు చెప్తున్న మాట మత్తయి సువార్తలో 22వ అధ్యాయంలో కూడా మరి ఒక మాట ఆయన ఏమంటున్నాడంటే 37వ వచనములో ఆయన చెప్తున్నాడు, ఏమంటున్నాడు? నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనసుతోనూ నీ దేవుడైన ప్రభును ప్రేమించుటదే కదా. ఎలాంటి నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో ఆ దేవుణ్ణి నువ్వు ప్రేమించుటే, అప్పుడే ఆయన సన్నిధిలో నువ్వు ఉన్నవారుగా అవుతావు. మన హృదయం దేవునికి దూరం ఉంటుంది, మన మనసు దేవునికి దూరం ఉంటుంది, మన ఆత్మ కూడా దేవునికి దూరం ఉంటుంది. మరి హృదయం దూరం ఉండి, మనసు దూరం ఉండి, మన ఆత్మ దూరం ఉండి తన రెక్కల కింద మనం ఎలా చేరగలం? కాబట్టి ఈరోజు తల్లిని గమనించినట్టు కోడి పిల్ల శబ్దము పైన నీడ పడగానే నా పైన అపాయము జరుగుతుందని ఎప్పుడైతే హృదయములో అది అనుకుంటాదో తల్లి వెంటనే రెక్కలు చాపి ఉంటుందని తన పిల్లలకు తెలిసినది. తల్లి రెక్కలు చాపకపోతే పిల్లలు ఎక్కడికి వచ్చారండి? ఈ రోజులో కూడా ప్రతి కుటుంబంలో కూడా ప్రతి తల్లిదండ్రులు రెక్కల చాపి పిల్లలను లోపరుచుకునే బిడ్డలుగా, తండ్రి కృప చూపించే బిడ్డలుగా ఉండాలని మన ప్రభు అయిన మన యేసయ్య కల్వరి ప్రేమ ద్వారా మాట్లాడుతున్నాడంటే, ఈరోజు ప్రతి కుటుంబం రక్షణలో ఉండాలని, ప్రతి కుటుంబం దేవుని స్తుతించాలని, ప్రతి నాలిక స్తుతించే నాలికగా మారిపడాలని, ప్రతి కుటుంబంలో శాంతి సమాధానం ఉండాలని ప్రభు ఈరోజు మనకు కృప చూపిస్తున్నాడు కదా. దాన్ని బట్టి ఈరోజు మనమందరం కూడా ప్రభు కృపలో, ప్రభు మహిమలో నిత్యము మనందరం ఉండి మీ కుటుంబంలో ఆశీర్వదించబడుతూ, దీవించబడుతూ, మీ కుటుంబం మంచి ఆయురారోగ్యములు కలిగిన బిడ్డలుగా ఉండాలని ప్రభు పేరిట మనవి చేసుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప జీవం గల తండ్రి పరిశుద్ధుడా, అయా మీరు ఎన్నోసార్లు మాకు సమయం ఇచ్చున్నారు. సమయం పోగొట్టుకోకుండా సద్వినియోగం చేసుకోమని వాక్యములో సెలవిచ్చిన ప్రకారం ప్రతి కుమార్తె కుమారులకు మీరు చెప్పిన మాట ప్రకారం మరిచిపోయి తప్పిపోయి దారి తప్పిపోచుంటే నీ పిల్లలు నీ రెక్కల కొందరికి వచ్చే భాగ్యము దయచేయమని ప్రతి కుటుంబంతో మాట్లాడుకోమని, అయా మమ్మల్ని క్షమించి ప్రతి బిడ్డలు కూడా నీ చిత్తంలో నీ కృపలో నా ప్రభువా హృదయమును మనసును తండ్రి ఆత్మనిచ్చే భాగ్యమును ప్రతి కుటుంబానికి దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్.
Praise the Lord. God bless you.